దానికి పర్మిట్ ఆన్లైన్లో అది అది జాగ్రత్తగా స్కూల్ డ్రైవర్లు, బస్సులు డ్రైవర్లకు కానీ తెలియజేయడం ఏమనగా చాలా జాగ్రత్తలుగా పాటించి డ్రైవింగ్ డ్రైవర్ డ్రైవింగ్ చేయాలి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో ఉంటుంది కాబట్టి పిల్లలకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు పిల్లల భవిష్యత్తు కుంటుపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లల సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ అని డ్రైవింగ్ చేసేటప్పుడు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం కానీ, తాగి డ్రైవింగ్ చేయడం కానీ, సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం కానీ చేయరాదు. అలాగే పిల్లలను ఎంత పరిమితి ఉంటే అంతవరకే మనము తీసుకెళ్ళాలి, ఎంతవరకు ఉంటే అంతవరకే తీసుకెళ్ళాలి, ఎక్కువ మందిని తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే ఇబ్బందులు అవుతాయి కాబట్టి. అతివేగం కూడా ప్రమాదకరము. చాలా జాగ్రత్తగా వాహనం నడపాలి, రోడ్డు భద్రతా సూచనలు పాటించాలి. ప్రమాదాలు నివారించే దాంట్లో ముఖ్యంగా ఈ స్కూలు పిల్లల తీసుకెళ్లే వాహనాలు చాలా ముఖ్య భూమికను పోషిస్తాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తలు పాటించి ప్రమాదాలు జరగకుండా మన పిల్లల భవిష్యత్తును కాపాడాలని ముఖ్యంగా రవాణా శాఖ తరఫున అందరికీ కూడా స్కూల్ యాజమాన్యానికి, కాలేజ్ యాజమాన్యానికి సూచనలు తెలియజేయడం అనేది. సుమారుగా ఒక పదకొండు బస్సుల దాకా మేము కేసులు రాసాము. అందులో పర్మిట్ లేనివి కానీ, ట్యాక్స్ కట్టకుండా తిరగడం కానీ, లైసెన్స్ లేని వాటి వాటి మీద కానీ, అలాగే పిల్లలను ఎక్కువగా తీసుకెళ్లే వాహనాల మీద కేసులు నమోదు చేయడం అనేది ఒక పదకొండు బస్సుల దాకా కేసులు నమోదు చేశాము. అలాగే తొంభై ఐదు వేల దాకా అపరాధ రుసుము విధి విధించడం అనేది.